అందరికీ జై భీమ్. అదే మిత్రులారా, ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలోని మరి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి ఏదైతే మద్దతు ఇవ్వడం కోసం అన్ని కుల సంఘాలు మరి మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉంది ఒక తెలంగాణ బంద్కు. మరి కుల సంఘాలు మద్దతు ఇస్తున్నాయంటే ఒక లెక్క ఉంది, మరి పార్టీలు ఎందుకు ఇస్తున్నట్టు ఈ యొక్క మద్దతు? అధికారంలో ఉన్న కాంగ్రెస్ మద్దతు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అధికారంలో ఉన్న BJP ప్రభుత్వం అధిక మద్దతు ఇస్తుంది ఒక తెలంగాణ బంద్కు. మరి పోరాటం ఎవరి మీద చేస్తున్నట్టు? దీన్ని ఇంప్లిమెంట్ చేసేటోడు ఎవడు? ఇంప్లిమెంట్ చేసేటోడే దీనికి మద్దతు ఇస్తున్నా అంటే మరి ఇంప్లిమెంట్ చేసేటోడు ఎవడు కావాలి? మరి కాంగ్రెస్ BJP దొంగ మద్దతు ఇస్తూ మరి బీసీలపై కపట ప్రేమ చూపిస్తా ఉన్నది. వీటి గతంలో ఉన్న ఈ యొక్క BJP కాంగ్రెస్ కుట్రలను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. గతంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి BC రిజర్వేషన్ పెంచడం కోసం ఆనాడు ఆ పోరాటం చేస్తుంటే ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జవహర్లాల్ నెహ్రూ, గాంధీ గారు ఆ BC రిజర్వేషన్లను అడ్డుకోవడం జరిగింది. ఇది కాంగ్రెస్ చరిత్ర, ఇది అందరికి తెలిసిన విషయమే. దాని తర్వాత మండల్ ప్రసాద్ యాదవ్, బీపీ మండల్ యాదవ్ గారు ఆ BC రిజర్వేషన్ కావాలని చెప్పేసి మండల్ యాత్ర చేస్తే ఇదే BJP పార్టీ BC రిజర్వేషన్లకు వ్యతిరేకంగా, మండల్ యాత్రకు వ్యతిరేకంగా కమండల్ యాత్ర పెట్టిండ్రు BC రిజర్వేషన్లు పెంచకుండా. మరి ఇది BJP ప్రభుత్వ కుట్ర కాదా? ఇన్నేళ్ళ నుంచి కాంగ్రెస్ BJP పరిపాలిస్తున్నాయి, మరి BC రిజర్వేషన్ ఎందుకు పెంచలేదు? ఒకసారి ఆలోచించండి మిత్రులారా, బీసీలారా. మనం కాంగ్రెస్ లో ఉంటున్నాము, బీసీ బీజేపీలలో ఉంటున్నాము, ఇతర పార్టీలలో ఉంటున్నాము. మరి మనం మోసం చేసేటోడు ఎవడన్నా కనీసం మీరు ఆలోచించండి. మీకు తెలిసి కూడా మళ్ళా పార్టీలలో ఎట్లా కొనసాగుతున్నారు? మీకు ఆత్మగౌరవం లేదా? ఈ రోజు మద్దతు తెలుపుతా ఉన్నాయి కదా, ఇదేదో మద్దతు పార్లమెంట్ లో మద్దతు తెలిపితే అయిపోతుంది కదా. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని ఎన్నేళ్ళ నుంచో కొట్లాడుతూ ఉన్నారు ఆ బీసీలకు రిజర్వేషన్ పెంచాలని. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హామీలలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అన్నప్పుడు మరి ఇదేదో పార్లమెంట్ వేదికగా మరి ఫైట్ చేస్తే ఏమవుతుంది? వీళ్ళు ఏమైనా చేసుకోకోకో సెంట్రల్ గవర్నమెంట్ తో పోయి వీళ్ళు అన్ని అన్ని పార్టీలకు అతీతంగా అక్కడ పోయి BJP నరేంద్ర మోడీతో పోయి మాట్లాడితే అయిపోతుంది కదా. బీసీలకు రిజర్వేషన్ అని హామీ ఇచ్చినా అక్కడ తెలంగాణలో ఇంప్లిమెంట్ చేయనప్పుడు మీ పార్టీ ఎంపీలు మాకు మద్దతు ఇవ్వాలని చెప్పి వీళ్ళు మాట్లాడొచ్చు కదా, ఎందుకు మాట్లాడడం లేదు? ఇది కపట ప్రేమ కాదా? నాటి నుంచి నేటి వరకు ఈ కాంగ్రెస్ BJP ఆ బీసీలకు వ్యతిరేకంగానే ఫైట్ చేస్తా ఉన్నాయి. ఇవి కన కనీసం ఈ బీసీలకు నిజమైన ప్రేమ చూపిస్తే ఎప్పుడో చట్టసభల్లో అవకాశాలు ఇచ్చేటివి, ఎప్పుడో BC రిజర్వేషన్లు పెంచేటివి. ఇన్నేళ్ళ నుంచి బీసీలకు రిజర్వేషన్ కావాలి, హక్కులు కావాలని చెప్పేసి ఫైట్ చేస్తున్నాము, ధర్నాలు చేస్తున్నాము, రాస్తారోకోలు చేస్తా ఉన్నాం కదా. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం పెంచడం కోసం ఏ ఒక్కడు ధర్నా చేసిండా? ఒక్కడన్నా నన్ను రోడ్డు మీద కనిపించిందా మాకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కావాలని? రాత్రికి రాత్రి ఇంప్లిమెంట్ చేసుకున్నారు కదా మీరు. మరి మా బీసీలకు రిజర్వేషన్ ఎందుకు పెంచడం లేదు? ఎందుకంటే మనకు అధికారం లేదు కాబట్టి. బీసీలు చట్టసభల్లో అవకాశాలు ఉంటే ఈరోజు మేమే మాట్లాడుకునేటోళ్ళం, మాకు ఆకలి అవుతుంది, మా మా వర్గాలకు బువ్వ లేదు, వనరులు లేవు, ఉద్యోగాలు లేవు, ఆస్తులు లేవు, అంతస్తులు లేవని మా అసెంబ్లీ పార్లమెంట్లో మాట్లాడుకునేటోళ్ళం. మాకు దాంట్లో అవకాశాలు ఇవ్వలేరు. కాబట్టి BC రిజర్వేషన్లు పెంచాల్సిన బాధ్యత మీదే.
ఇక్కడ మద్దతు ఇవ్వడం కాదు, బంధులకు మద్దతు ఇవ్వడం కాదు. BJP కాంగ్రెస్ కుట్రలు మాకు తెలుసు. మీరు గతంలో BJP ఆ కాంగ్రెస్ రిజర్వేషన్ వ్యతిరేకంగానే పోరాటం చేసినాయి. కమండల్ యాత్ర బీసీలకు వ్యతిరేకంగానే ఎవరు తీసుకొచ్చారు? BJP కాదా? మరి అప్పుడు అంబేద్కర్ చేసిన రిజర్వేషన్ వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఆ ఏమంటారు నిర్మాణం చేయలేరా? ఆఖరికి ఆ విపి సింగ్ గారు ఆ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కాన్షీరామ్ గారు రెండు మూడు నెలలు పార్లమెంటు ముందర ఆ ధర్నాలు రాస్తారోకోలు చేస్తే ఆ ఎఫెక్ట్ కు ఆ విపి సింగ్ గారు కూడా సహకరించి అప్పుడు reservation twenty seven percent reservation అమలైంది. దాన్ని మేము ఈరోజు అనుభవిస్తున్నాము. దాని నుంచి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇంకా పెంచాలి. మాకు ఉన్న ట్వంటీ సెవెన్ పర్సెంటే ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ కాలేదు. దాదాపు అంబేద్కర్ గారు ఈ రిజర్వేషన్ కేవలం పది శాతం పది సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేయండి, దాని తర్వాత మీరు తీసేయండి పోయి, వాళ్ళంత లోపల వీళ్ళు మేల్కుంటారు, వాళ్ళకి ఓటు చైతన్యం వచ్చింది, అప్పుడు అంత లోపల రిజర్వేషన్ ఫలాలు అంతే అనుకున్నాడు. కానీ ఈ అగ్రవర్ణ పార్టీలు అధికారంలో ఉండి ఏ మాత్రం బీసీ BC రిజర్వేషన్ కానీ ఎస్సీ రిజర్వేషన్ కానీ ఎస్టీ రిజర్వేషన్ ఏ మాత్రం ఇంప్లిమెంట్ చేయలేదు. దాదాపు ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ ఇప్పటికీ పది శాతం కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. ఎస్సీలకు పదిహేడు శాతం ఉన్న రిజర్వేషన్ ఇప్పటి వరకు పది శాతం కూడా ఇంప్లిమెంట్ కాలేదు. ఎవరికి చెప్తారు మీరు? ఈరోజు మద్దతు ఇస్తున్నారు కదా, ఈ దొంగ మద్దతు కాదా? బీసీలకు వ్యతిరేకంగా చేసే కుట్ర కాదా ఇది? BJP మేము బీసీలకు బంధుకు మేము మద్దతు ఇస్తామని చెప్తే జబ్బలు గుర్తా ఉన్నారు. వీలైనంత తొందరగా చెప్తున్నాము, BC రిజర్వేషన్లను పెంచి దాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. నైన్త్ షెడ్యూల్లో పెడితే ఎవ్వడు కూడా దాన్ని ముట్టుకునే అవకాశం లేదు. కోర్టులు ముట్టుకునే అవకాశం లేదు, పార్లమెంట్ ముట్టుకునే అవకాశం లేదు, అసెంబ్లీలు ముట్టుకునే అవకాశం లేదు. దాంతో ధైర్యం లేకుంటుంది. కాబట్టి వీలైనంత తొందరగా మీకు దమ్ముంటే అక్కడ పార్లమెంట్ లో మద్దతు తెలిపి నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. అది మీ బాధ్యతనే, రేవంత్ రెడ్డి బాధ్యత, కాంగ్రెస్ పార్టీ, BJP అన్ని పార్టీల బాధ్యత తీసుకొని దీన్ని ప్రయత్నం చేయాల్సిందే మేము కోరుతా ఉన్నాము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. నేను మీ Nawapet Srikanth Mudhiraj.